మరికొన్ని రోజుల్లో పెళ్లి పనులు పూర్తయ్యాయి, వెడ్డింగ్ కార్డుల పంపకాలు అయ్యాయి. అంతలోనే షాక్. కాబోయే వరుడు అప్పటికే మరో యువతిని పెళ్లి చేసుకుని కాపురం పెట్టాడు. ఇదేంటని అడిగితే తన్ని తరిమేశాడు. దిక్కులేక పోలీసులను ఆశ్రయించింది యువతి. మోసగాడి కోసం ఫ్లాట్కి వెళ్లిన పోలీసులకు మరో షాక్. డ్రగ్స్ గంజాయితో పట్టుబడ్డాడు ఆ మోసగాడి తమ్ముడు. అతడెవరో కాదు, Bigg Boss fame YouTube star Shanmukh. ట్విస్టుల మీద ట్విస్టులున్న ప్రేమ కథా చిత్రంలో సంచలన నిజాలివి.
మేడ్ ఫర్ ఈచ్ అదర్లా కనిపిస్తోన్న ఈ జంట పదేళ్లు ప్రేమించుకున్నారు. ఇంట్లో పెద్దలు నొప్పించి పెళ్లికి సిద్ధమయ్యారు. వారం రోజులైతే పెళ్లి కూడా. పనులన్నీ పూర్తయ్యాయి. ఈలోపే పెళ్లి కూతురికి షాక్. తనకు కాబోయే భర్తకు అప్పటికే పెళ్ళయిందని తెలుసుకుంది. నిజం కాదేమోనని ప్రియుడింటికి వెళ్ళి చూసింది. అక్కడే అన్నదమ్ముల అసలు బాగోతం కాస్త బయటపడింది. ఆ యువతిని మోసం చేసిన వ్యక్తే వినయ్ సంపత్. షార్ట్ ఫిల్మ్స్లో నటిస్తున్నాడు. యువతి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని వినయ్ సంపత్ కోసం ఫ్లాట్కు వెళ్లారు పోలీసులు. సంపత్ ఫ్లాట్లో అతడి తమ్ముడు షణ్ముఖ్ ఉన్నాడు. Shanmukh Bigg Boss fame, short ఫిల్మ్స్తో చాలా ఫేమస్. స్మాల్ స్క్రీన్ సూపర్ స్టార్గా కూడా షణ్ముఖ్కి పేరు. ఫ్లాట్లో పోలీసులు తనిఖీ చేయగా మరో విషయం బయటపడింది. ఫ్లాట్లో గంజాయితో పాటు కొన్ని మత్తు పదార్థాలు లభించాయి. ఈ కేసులో బాధితురాలి ఫిర్యాదుతో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. బాధితురాలు వృత్తిరీత్యా డాక్టర్ అయినప్పటికీ తనకు యాక్టింగ్ అంటే ఇష్టం. ఇన్స్టాగ్రామ్లో షణ్ముఖ్ పరిచయం అయ్యాడు. షార్ట్ ఫిల్మ్స్లో అవకాశం ఇప్పిస్తానని యువతిని నమ్మించాడు. నెలలు గడుస్తున్నా ఎలాంటి అవకాశాలు లేవు. ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి అని అడిగింది ఆమె. దీంతో దీంతో షణ్ముఖ్ తన అన్న కూడా షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ ఉంటాడని చెప్పి ఆమెకు సంపత్ను పరిచయం చేశాడు. తమ్ముడి ద్వారా పరిచయం అయిన యువతతో స్నేహంగా మెలిగాడు సంపత్. ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. అవకాశం చూసుకుని ఒకసారి యువతిపై లైంగిక దాడికి పాల్పడ్డాడు సంపత్. దీంతో యువతి సంపత్ను నిలదీసింది. ఎక్కడ విషయం బయటపడుతుందో అని భయపడిన సంపత్ యువతికి రింగ్ ఇచ్చి ఇదే మన ఎంగేజ్మెంట్ అనుకోమని, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని నమ్మించాడు. ఎలాగూ కాబోయే భర్త కదా అని ఆ యువతి సంపత్తుతో సన్నిహితంగా మెలిగింది. అలా పలుమార్లు యువతిని శారీరకంగా వాడుకున్నాడు సంపత్. ఒకసారి బలవంతంగా అబార్షన్ చేయించాడు. విషయం కుటుంబ సభ్యుల వరకు వెళ్లడంతో యువతితో సంపత్కి పెళ్లి ఫిక్స్ చేశారు. అయితే యువతి తల్లికి అనారోగ్యం కారణంగా పెళ్లి వాయిదా పడుతూ వచ్చింది. అలా మూడేళ్లు గడిచింది. తల్లి ఆరోగ్యం కుదుటపడడంతో పెళ్లి డేట్ కాస్త ఫిక్స్ చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఇద్దరి పెళ్లి నిశ్చయించారు పెద్దలు. దీంతో ఇరు కుటుంబాలు పెళ్లి పనులు పూర్తి చేసుకున్నారు. పెళ్లి కార్డులు కూడా బంధువులు సన్నిహితులకు పంచారు. పెళ్లి మాత్రమే మిగిలింది. అంతలోపే పెద్ద షాక్. సంపత్ అప్పటికే మరో యువతిని పెళ్లి చేసుకుని కాపురం పెట్టాడు అని తెలుసుకుంది బాధితురాలు. నమ్మి మోసపోయారని గ్రహించిన ఆ యువతి నార్సింగ్ పోలీసులను ఆశ్రయించింది. పోలీసులు అప్పుడు వెళ్ళినప్పుడు అన్నాదమ్ముల వ్యవహారం కాస్త బయటపడింది. తన ప్రాణానికి ముప్పు ఉందని, తనకు న్యాయం కావాలని కోరుతోంది యువతి. షణ్ముఖ్ సంపత్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తనను మోసం చేసిందని ఫిర్యాదు చేసింది. సోషల్ మీడియాలో పాపులారిటీ, ఫ్యాన్ బేస్ సంపాదించడం, సమాజానికి సందేశాలు ఇవ్వడం, అలా చేసినంత మాత్రాన అందరూ మంచివాళ్ళు కాలేరు కదా.
ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడే వారి నిజస్వరూపం ఏంటో తెలుస్తుంది. షణ్ముఖ్ విషయంలో కూడా అదే జరిగింది. స్మాల్ స్క్రీన్ సూపర్ స్టార్ అనుకున్నవాడు ఇప్పుడు గంజాయి స్టార్గా మిగిలాడు.